ఒరే పుష్కర, నా కింద బతికిన వాడు, నా కింద నా అన్నం తిన్నవాడు, నా కింద బతికిన వాడు నన్నే అరే అంటున్నావా అని అని ఒరే నువ్వు ఎప్పుడు జూదం ఆడతావు?
ఆ. ఆ. ఆ.
మరి జూదంలో ఓడితే ఏం ఓడతావు అన్నాడు.
అవు.
నేను జూదంలో ఓడిపోతే కోపము చేత నీకు చెప్పకుండా చేయకుండా వెనక ముందు ఆలోచించకుండా ఆ పుష్కరుడు అన్న మాటకు భరింపలేక ఒకవేళ జూదంలో ఓడిపోతే
అవు. అవును. ఆ.
అవను.
నేను రాజ్యం వదులుతాను, నా దేశం వదులుతాను, అయినా ఏడేడు మేడలు భుజకిరణములు మల్లు మాన్యములు ఇవన్నీ వదులుతాను.
అవు. ఆ. అవు. ఆ.
నేను జూదంలో ఓడిపోయినట్లయితే ఈ మూడో జూదంలో ఓడిపోతే ఇవన్నీ వదులుతాను. కట్టు వస్త్రంతో పెట్టిన బొట్టుతో నా భార్య, నా పిల్లలు, నా కొడుకు, నా బిడ్డ అడవికి వెళ్తామని చెప్పారు కదా.
ఆహా. అవును.
చివరి జూదం కూడా వేశారు.
ఆహా.
చివరి జూదం కూడా జూదములా ఓడినానే ఓ బాబా నేను, నా పిల్లలు ఆగమైరి ఓ బాబా దేవియే, నా పిల్లలు నీకు ఏమంటా చెప్పవాలే, నీకు ఎంత చెప్పవాలి, ఇది పండంటి కాపురంబు, అయ్యా పచ్చని సంసారంబు, ఎంతలోన మాయమాయను, ఈ పాలివాణి రాజమాయనే, ఈ పుష్కరుని రాజమాయను, మన బతుకు ఆగమాయనే.
ఆ.
ఏమంటా చెప్పవాలే ఓ దేవుడా దేవి.
దాదా ఎన్నడ దూజం ఓడాలేదు ఓనాదో. నాదా ప్రాణేశ్వరా, అయ్యో ఉదమెట్లా ఓడినాది ఓనాదా. నాతోటి చెప్పకుండా ఓడాదు. ఉదమెట్లా నాడినావు ఓనాద.
ఆడినావు ఓ నాదా,
నాదా ప్రాణేశ్వరా, నా కన్న తండ్రి మాట తప్పలే ఓనాదు.
కన్న తండ్రి మాట తప్పలే ఓ నాదా,
ఆనాటి మాటలు తప్పలే ఓనాదా.
తండ్రి చెప్పిన మాట తప్పలే ఓ దేవుడా.
అయ్యో ప్రాణేశ్వరా,
తండ్రన్న తప్పలే ఓనాదో.
ఈ జూజం అంటే నిప్పులు వేస్తే మునగదు, నిప్పులు వేస్తే కాలదు, నీళ్ళ వేస్తే మునగదు.
ఆ.
ఆహా
ఆకాశమేని భూమాత హస్తతాళాలు మోహించాయి.
అవు.
రారాని రాజులు వచ్చి దేశ పాండితులు వచ్చి ఓడిపోయారు నాదా.
ఓడిపోయినారు.
ఇది ఏమి చిత్రము, జూజం ఓడిందని పలుకుతున్నావు నాదా.
ఆ.
కట్టు వస్త్రాలతో కొడుకులు బిడ్డలు తీసుకుని వెళ్దామని పలుకుతున్నావు నాదా.
అవును.
నీ అంత కొడుకు నా అంత బిడ్డ మన బతుకు రాగామైనాయం. అయ్యో నాదా,
అయినాయా.
మనము ఏ దేశం వెళ్ళి పోదాము ఓ నాదా,
ఏ దేశము ఎల్లుదామా?
ఓ నాదా, మనము ఏ రాజ్యం వెళ్ళి పోదాము ఓ నాదా, నాదా, అయ్యా నీ అంత కొడుకున్నాడయ్యా నాదా,
నీ అంత కొడుకున్నాడయ్యా.
నీ అంత కొడుకు కాదు నాదా, నా అంత బిడ్డ ఉన్నదయ్యో.
బిడ్డ ఉన్నాడయ్యో.
పిల్లలకేమి చెప్పుతావు,
బిడ్డకేమి చెప్పుతాము?
బతుకులాగా బాధలు చూడాలి నాదా. మనంత పిల్లలు పాఠశాల వెళ్ళి అమ్మ బాప అనుకుంటా అల్లారుతో చదువుకుంటున్నారు.
అవు.
మన కొడుకుకు బిడ్డకు నా తోడు చెప్పకుండా జూజంలో ఓడిపోయి అడిగితో పట్టుకొని కొడుకులు బిడ్డలు పట్టుకొని వెళ్దాము. దమయంతి అని పలుకుతున్నారు.
అవును.
కొడుకు బిడ్డకు మన బిడ్డ మన కొడుకు పెళ్లి పెరిగి పెద్దవాళ్ళని ఒకరు ఒక ఊరికి ఇచ్చే రోజు మన బిడ్డ వచ్చి పొంగు దాపుకుంటుందయ్యో
అవు. ఉంగుదాముకుంటదయ్యా ఓనాడు.
పొంగు దాపుకుంటదయ్యా
ఓనాదా. ఉంగుదాముకుంటదయ్యా ఓనాదా.
బిడ్డకేమి కట్నమిస్తావు ఓనాదో.
కట్నమిద్దాము ఓనాదా.
అయ్యో మన బతుకులు ఓనాదా, తగరాని బాధలు వచ్చలా ఓనాదో.
ఓనాదో. తగరాని బాధలు ఓనాదో.
నాదా గోరాంగడవిలోనా ఓనాదా.
ఆ పోరాని విలువన ఓనాదా.
మనం ఎట్లా బతుకుదాము వాళ్ళకు ఎల్ల కాలము ఎడుపు పెడితివా ఓ నాదా.
మనకు ఎల్లకాలము
ఒకనాడు బాధ కాదు, రెండేళ్ళ బాధ కాదు.
అవునవును.
కొడుకులు బిడ్డ తీసుకొని కోరహడిలో ఏ దేశం వెళ్ళిపోదా, ఎవరి వద్ద జీతం ఉందా, మన కొడుకు మన బిడ్డ ఎంత దుఃఖపడతారు నాదా
అవును.
అని పిల్లల గురించి.
పాఠశాలకు
అయినా మరి నా పేరు వినగానే ఇంద్రజల మహారాజు, ఇంద్రజల మహారాజు అనగా నా తండ్రి వినగానే వదనకు నల మహారాజు, తల్లి దమదంతి.
అవు.
అయినా వారి గర్భములో లేక లేక ఇరువురు జన్మించాము.
అవు.
నా పేరు వినగానే ఇంద్రజల మహారాజు, నా చెల్లెలు వినగానే ఇంద్రావతి.
అవు.
ఇరువురమైన పలక పలకము చేతికిస్తే పాఠశాలకు వెళ్ళి చదువులు చేస్తున్నాడు, విద్యలు బుద్ధులు చాలా గొప్పగా నేర్చుకున్నాము.
అవును.
మేము చూడగా 7 సంవత్సరాల పాలకులము, 7 సంవత్సరాల పిల్లలమున్నాము. మరి రగరగరగరగరగా ఆ చెల్ల ఇక ఇంటి వద్దకు వెళ్ళి మన తల్లి చేత వెలిగిన నవాయ కూరల పిండి వట్ల భోజనములు భోంచేసి వద్దామా చెల్ల అని అన్న చెల్లి ముగ్గురము కలిసి ఆ రగరగరగ అంటూ ఆ ఇంటి వద్దకు చేరుకున్నాము.
అవును మళ్ళీ. అవును మళ్ళీ. అవును.
మా తల్లి ముఖము తండ్రి ముఖము చూసిన ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు. ఈ రోజున ఎప్పుడు చూసినా గాని కోటి దీపాలు వెలిగిన ఆ చందముఖములను కలకాంతి కొట్టే ఆ ముఖాలైనా చిన్న పోయి చిత్తకాంతలు వచ్చాయి. బాపురు నన్ను గన్న చెన్నుక, బాపురు నన్ను గన్న చెన్నుక, ఏమి బాధలు వచ్చినాయి, బాపురు నన్ను గన్న చెన్నుక.
నీకు ఏమి బాధలు వచ్చినాయి బాపురు నన్ను కన్నా
బాబు శ్రీకలాడే నీది ముఖము, బాపు బాపు నల మహారాజా, అయ్యో శ్రీకాలాడే నీది ముఖము, చిన్నపోయిన సారు నవ్వే శ్రీకాలాడిన నీది ముఖము.
బాబు చిన్నవైన
చిలకలని
బాబు ఓ తండ్రి, చిలకలాడే ముఖము చిన్నపోయాది, అవసరాల ముఖము ఆడిపోయినది.
అవు.
నిలబుక్కిన వెన్నెల కళ్ళప్పుడు చంద్రముగా మబ్బుల్లో చంద్రుడు మటుమాయమైన విధముగా చిన్న పోయి చింతకాంతులై ఉన్నారు.
ఆ. ఆహా.
ఎలాంటి బాధలు వచ్చినాయి బాపు, ఎలాంటి బాధలు వచ్చినాయి అమ్మా?
నాయన కొడుక వీరసేన మహారాజా, నా బిడ్డ ఇంద్రావతి,
ఆ. ఆహా. ఆ. ఆ.
ఇంద్రావతి.
చిన్న పోయి చింతకాంతలై ఉన్నావు బాబు, ఏ బాధ వచ్చింది అంటున్నారా?
ఆహా.
నా బిడ్డ అయినా రాజ్యము దేశము వెనక ముందు ఆలోచించక నేను మూడో జూదాలలో ఓడిపోను అని మీతో చెప్పకుండా పుష్కర మహారాజు నా వద్దకు వచ్చి బ్రాహ్మణ మాటలు పట్టుకొని,
ఆ. ఆ. ఆహా. ఆ.
అవును.
ఒరే నలమహారాజా, నీ కింద బతికిన వాడేవాడు, నీ అన్నం తిన్న వాడేవాడు, నీ వస్త్రం కట్టిన వాడేవాడు, నా అంటూ రాజు అయితే నాతో జూదం వేయరా అని చెప్పన్నాడు.
ఆ. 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 ఆహా.
వెనక ముందు ఆలోచించకుండా వీడు వీడు నా కింద బతికిన వాడు నాతో జూదం ఆడతాడా, వీడు నీ అన్నం పెడితే తిన్నవాడు, కట్నం కింద 16 బర్రెలు ఇనామిస్తే బ్రతికేవాడు, ఎవరి మాట బట్టి ఈ మాట అన్నాడని చెప్పని ఒక జూదం వేశాను.
ఆ. మీతోడు ఆహా. ఆ. వెనక ముందు ఆడ.
వెనక ముందు ఆలోచించకుండా ఒక జూదములో ఓడాను, రాజ్యము 18 పరగణంలో ఓడి గ్రామంలో ఓడాను.
ఆ. ఆ. ఆ.
రెండో జూదం వేశాను, రెండో జూదం కూడా ఓడిపోయినాను.
ఆహా.
ఏడేడు మేడలు అంతాపురం మాలుడు కూడా వదిలాను. చివరి జూదం మూడో జూదం ఓడితే ఏం ఓడతామన్నాడు. నేను ఎట్లయినా నా జూదం అంటే అగ్గిలో వేస్తే కలదు, నీటిలో వేస్తే మునగదు, నా జూదం ఓడిపోదు అని మీతో చెప్పకుండా చివరి జూదం ఓడిపోయినట్లయితే నా భుజ క్రీడములు, మల్లు మాన్యములు, నా పైన సొమ్ములు, ఈ రాజ్యము, మేడలు ఇవన్నీ కూడా వదిలిపెట్టి మూడో జూదంలో ఓడిపోతే ఇవన్నీ వదిలిపెట్టి కట్టు వస్త్రంతో పెట్టిన బొట్టుతోని నా కొడుకు, నా బిడ్డ, నా భార్య నేను అడవికి వెళుతానని చెప్పని అట్లా కూడా చివరిగా జూదం వేశాను.
ఆహా. ఆ. ఆహా. ఆ. ఆ. ఆహా. ఆ. ఆహా.
లాస్ట్ జూదం కూడా ఓడిపోయినారు
ఆ.
కొడుక, మూడో జూదంలో ఓడిపోయారు.
ఆహా.
అడవి తిరిగే ప్రాంతము వచ్చే కొడుక నా కొడుకు
ఓ నాయనా, అడవి తిరిగి వచ్చే కొడుకా.
అడవి ప్రాంతం వచ్చే కొడుకా. ఓ నాయనో, నా బిడ్డ.
బిడ్డ ఇంద్రావతి, నా దయగల్ల బిడ్డవే బిడ్డో, నా బిడ్డో,
అవును. దయగల్ల బిడ్డవే బిడ్డ. ఓ నా బిడ్డ. నా బిడ్డ.
నీకు పెళ్లి చేసిన రోజున ఎంతో సంభ్రమ చేత సంతోషంతో పెళ్లి చేసి ఎంతో కట్నం ఇచ్చి ధనం ఇచ్చి మంచి కుటుంబానికి వీడిని పెళ్లి చేస్తున్నా అనుకున్నాను.
అవును. ఆహా. అవును.
ఇప్పుడు నా వద్ద ఏమి లేదు.
అవును బాబు.
నువ్వు పెళ్లికి ఎదురు వచ్చావు బిడ్డ, ఏ ఊరికన్నా పెళ్లి చేస్తామంటే 5 రూపాయలు ఏమి లేవు నా వద్ద, 5 రూపాయలు కూడా లేవు. నిన్ను ఎట్లా పెళ్లి చేసి ఎట్లా సాగనంపాల బిడ్డ, నా బతుకు ఆగా బాయ బిడ్డో, నా బిడ్డో, నా బతుకు ఆగా బాయ బిడ్డో. బిడ్డ ఇంద్రావతి, మన అంద సరదము మారినాది. నా బిడ్డ, అంద సరదము మారినాది. దేశము రాజ్యము ఆస్తి అంతస్తు పుణ్యకృత్యాలు మళ్ళీ వాణ్యములు జూదంలో ఓడిపోయినాను. కట్టు వస్త్రముతోని పెట్టిన బొట్టుతోని నా కొడుకు నా బిడ్డ నా సతిని తీసుకొని అడవికేమో వెళ్ళుదావే బిడ్డో, నా బిడ్డ, నా బిడ్డ. కొడుకా ఇంద్రసేన మహారాజా, నీ తోటి పిల్లల వదిలిపెట్టి కొడుకా చూసా ఓడిపోయినాను. అన్న ఆహారం లేకుండా అడవిలో కట్టు వస్త్రంతో పెట్టినా బొట్టుతోటి అడవికేమో వెళ్ళుదాము కొడుకా, ఓ నా కొడుకు కొడుకా అడవికేమో వెళ్ళు నాయన. ఇది పాలివాడి రాజ్యమైంది, ఇది పాలివాడి రాజ్యమైంది. పాలివాడి పుష్యమారాజు ఎవరు కానీ దమయంతి కానీ కొడుకు కానీ బిడ్డ కానీ నలమారాజు కానీ రమ్మని పిలిచి అన్నం పెట్టినా నీళ్ళిచ్చినా వారిని ముక్తా 12 సంవత్సరాల మరి ఇక బందెకరం అని చెప్పని సాధము చేయించిండు. బిడ్డ ఇంద్రావతి కొడుకా వీరసేన మహారాజా భామాతమేంటి, ఇక మనం అడవికి వెళుదాం రండి అని ఊళ్ళో జనమంతా ఎంతో మందికి అన్నం పెట్టిన దాత, వస్త్రాలు ఇచ్చి సాధినటువంటి మహానుభావుడు నలమారాజు దమయంతి కొడుకు బిడ్డ ఎంతో పుణ్యాత్ముడు. కానీ జయంతి దండం పెడుతూ ఏడుస్తున్నారు ప్రజలు. రమ్మని పిలిస్తే
ఆ పుష్కర మహారాజు ఏమంటున్నాడు రే?
పిలిస్తే రమ్మని పిలిస్తే మాకు ఆ పుష్కరుడు సాటింపు అడవిని చేయించాడు రాజుగా.
వెళ్ళండి.
ఇది రాజ్యము, నలవాదు రాజ్యము కాదు, ఇది పుష్కర రాజ్యం అయిపోయినది.
అవన్
ఈ పుష్కరుడే రాజు, రాజ్యానికి అతని మాటే నడుస్తాదని జనమంతా ఏడుస్తున్నారు కానీ రమ్మని పిలవడం లేదు అని కొడుకుని బిడ్డని వెంట పెట్టుకొని, నా సతీ దమయంతిని వెంట పెట్టుకొని ఊరు వదిలి దారి వదిలి అడవిలో నా వస్తయున్నవయ్యా, అడవిలో నా వస్తయున్నవయ్యా, వెలుగుకినా వెన్నెల హయను నేడు మా బ్రతుకు చూడు. వెలుగుకి ధనము రాజ్యము ఆస్తి అంతస్తు మొత్తము పాలువని రాజ్యము అయిపోయినది. కొడుకుని బిడ్డని పట్టుకొని నా సతిని పట్టుకొని తికాకొడి అడవిలో చెట్ల ఆకులు చెరవ నీళ్లు త్రాగుకుంటూ ఒక రోజు అడవిలో తిరిగినామా, రెండు రోజులు మేము తిరిగినామా, ఎటు చూసిన అడవి ఉన్నదయ్యా, మాట్లాడే వారు లేరు, మందలించే వారు ఎవరు లేరు, మాట్లాడే పడుకోను బండాలు అయినాయా, చేరుకోను చెట్లు అయినాయా, అమ్మ ఊరు లేదు దారి లేదు దేవా. తిక్కాకొడి అడవిలో ఆ అడవిలో తిరుగుతూ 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 యాశాపడి అన్న ఆహారము లేక, ఒక చోటున అన్నము లేక నీరు ఉన్న చోట నీళ్లు తాగుతున్నాము, లేని చోట పడుకుంటున్నాము. ఆ నిద్రపోతూ అడవిలో ఎప్పుడు వెళుతున్నాము.
మరి అడవిలో చక్కగా వెళుతున్నారు ఎవరు? నలమహారాజు పిల్లలు దమయంతి వాళ్ళందరూ వెళుతుంటే నాకు ఎంతో హాయిగా అనిపిస్తున్నది. నా మహిమతోటి మరి పిల్లలకు ఆకలి కాయించాలి, నలమహారాజుకు మీద కోపం రావాలి. వచ్చి చెట్టు ఎక్కి మరి ఒక యాప బరిగ నిలిచి ఆ పోరాన్ని వెళ్ళిన దెబ్బలు కొట్టాలి. ఇప్పుడే తల్లికి పిల్లకి విడవాపునని కచ్చపులు ఊది పలపల మంత్రించి ఆ పిల్లల మీద వచ్చాను, తండ్రి మీద వచ్చాను
ఆకలి కాయపడిన పిల్లవాళ్ళకు
అన్నాను.
మరి అడవిలో వారణములో రగరగరగరగ కొంత దూరం రాగా సనగురుడు ఎప్పుడు సంభవించాడు. వెళ్ళలేని ఆకలి, ఆకలికైనా చెగతాలేకపోతున్నాను. బాబు బాబు నల మహారాజా, అమ్మా అమ్మా దమయంతి, అమ్మా మాయమ్మ మాయమ్మ మాయమ్మ,
అవును.
దాయి దాయి తల్లి దయగల్ల దానా మాయమ్మ.
తల్లి దయగల్ల తల్లి
గర్భంలో బాధ్యత కలుగుతానే మాయమ్మ. ఆకలి మేము ఎల్లకాడికి తారాలేము ఓయమ్మ. ఇక చెరవు అయినా మేము నడవాలేమే ఓయమ్మ. అమ్మా, ఆకలి కల్లాడిపోతున్నాము.
ఆ
ఆ విపరీతమైన ఆకలి అవుతున్నది.
ఆహా
తక్షణంతో అన్నమైతే బాగుండు అమ్మ. అన్నము తినదీగలేని అడుగులేసి అడుగు తీసి అడుగు ఇవ్వటానికైనా నా తరం కావటం లేదు తల్లి.
ఆహా
అవును
పిల్లవాళ్ళు ఈ ఘోర అడవిలో అమ్మా రోహిణి ఎండలు ఉడుకు దుబ్బల కింద కాలు కాలుతున్నాయి, పైన ఎండలు కొడుతున్నాయి.
ఆ
అమ్మా అడవిలో మేము నడవమ్మా, ఈ అడవిలో మరణం పోతాము, ఈ మరణిస్తామమ్మా, మాకు ఎడలేని ఆకలి అవుతున్నది, మాకు దాము కలుగుతున్నది.
అవును. ఆ
పిల్లవాళ్ళు గడగడ వణుకుతున్నారు.
ఆ
ఎడవబోకు నా ముద్దులయ్యో ఎన్ను తీరా నేనున్న కొడుకా, ఎడవబోకు
ఎడవబోకు ముద్దులయ్యో ఎన్నుదిరా నేనున్న కొడుకా.
ఆ
ఈ ఘోరాగి అడవిలోన మందలించే వారు లేకపాయే,
అడవిలోన మందలించేవారు లేకపాయే.
మందలించే వారు లేకపాయే, మందలించే వారు లేకపాయే, మాటలాడే వారు లేకపాయే, అయ్యో కొడుక నా వీరసేన.
మందలించేవారు లేకపాయే.
ఇంద్రావతి,
అయ్యో కొడుకా వీరసేనారాజా.
అయ్యో నాదా నా ప్రాణనాదా, పిలవాళ్ళు మరణమైతారయ్యా.
ఓనాదా నలమారాజా పిల్లను ఎడతా ఉన్నారయ్యా.
అయ్యో అయ్యో దేవా అమ్మరవే కన్న తల్లి జనమైనా మేము బతకగలమే.
ఎక్కడన్నా
అమ్మరవే కన్న తల్లి ఏనాడైనా మేము బ్రతకలేము.
తల్లి
ఆరండి అడవిలోన ఈ మీద వెలగని ఎండలు కొడుతున్నావి, కింద కాలు కాలుతున్నావి,
ఆహా
అవును.
నడిచిన కాళ్ళకి బొగ్గలెత్తుతున్నావి, గర్భములో చాలా కలుగుతున్నదమ్మా.
ఆ. అవును.
ఎక్కడికైనా ఇల్లు పట్టడం తన్నము పెట్టాలంటే అన్నము పోచేస్తారు, లేకపోతే ఈ నడవ తనము కూడా కావటం లేదమ్మా.
అవు. ఆ.
నాదా ప్రాణేశ్వర, మన కొడుకు మన బిడ్డ బచ్చవరా, మన కొడుకు మన బిడ్డ ఈ ఘోర అడవులు ఎంతకాలం అంటే నడిచి రావాలి.
అదా.
ఈ మరణమవుతూ పలుకుతున్నారు. ఈ అడవిలో వెళ్ళిపోయి జలములున్న కాడ జలములన్నా ఫలములున్న కాడ ఫలములన్నా తీసుకువచ్చి పిల్లవాళ్ళకు తినబెడితే వాళ్ళ ఆకలి బాధ తీరుతాయి నాదా.
ఆ. ఆ. అవు.
ఎక్కడన్నా వెళ్ళిపోయి గిన్ని జలములన్నా ఫలములన్నా తీసుకొని రండి నాదా. పిల్లవాళ్ళు గడగడ వణుకుతున్నారు. ఈ ఘోర అడవిలో మన కొడుకు మన బిడ్డ మరణమైపోతానని పలుకుతున్నారు నాదా.
అవును.
దమయంతి
ఆ.
కొడుకు బిడ్డలు
ఆ.
ఆహా
అన్నాహారము లేక జూదములో ఓడిపోయి రాజ్యాన్ని పాలివాడిని
అవు.
ఓడింది నేను,
జూదంలో ఓడిపోయారు.
అవు.
ఏటి కాకుండా అడవిలో
ఆడింది నేను.
ఆ.
చెట్ల ఆకులు చిలములు తాగుకుంటూ అన్నమున్న చోటనే తింటున్నాము,
అవు.
ఆహా
ఫలములు దొరికిన చోటనే తింటున్నాము, నీళ్లు దొరికిన చోటనే త్రాగుతున్నాము. క్షణ క్షణానికి, నిమిష నిమిషానికి, మాట మాట కూడా
ఆహా
మాట మాట కూడా మనసు మారిపోతున్నది,
అవు.
ఆహా
అడుగులు తడబడుతున్నారు. అయినా ఏదో అగులుపులు అనిపిస్తున్నారు.
అవు.
ఆహా
ఈ రాజ్యం ఓడింది నేను, జూదంలో ఓడింది నేను, రాజ్యాన్ని ఓడింది నేను, ఈ
ఆ. అవు.
ఆడింది నేను.
పిల్లవాళ్ళు జూదం ఆడింది నేను.
ఆ.
ఆహా
ఈ పిల్లవాళ్ళు ఎంత ఉంటే
ఆ.
అవును.
అన్నం లేని చోట్ల అన్నం, నీళ్లు లేని చోట్ల నీళ్లు, అయినా ఫలములు లేని చోట్ల ఫలములు అడుగుతుంటే ఈ బాధ ఎవరు భరిస్తారు?
ఆ. అవు.
అయినా ఈ సతి దమయంతి
పిల్లలు
ఆ.
ఒక మాట,
ఏం మాట?
ఏమో దేవి, ఈ జూదంలో ఓడిపోయాను, రాజ్యంలో వదిలాను, దేశంలో వదిలాను.
ఆ.
ఇప్పుడు నీవు నా ఇంట ఈ పిల్లవాళ్ళ పట్టుకుని వచ్చినట్లయితే
ఆ.
ఆహా
ఆ పిల్లవాళ్ళ అన్నము ఫలములను అనేకంగా దుఃఖించి బాధపడి వేడుస్తున్నారు.
ఆ. ఆ.
ఇది ఎక్కడ తీసుకొచ్చి పెట్టాలి? అయినా ఈ కష్టమైనా ఈ బాధైనా ఈ 12 సంవత్సరాలు ఈ అడవిలో
ఆ.
ఆహా
నేను చచ్చినా చనిపోతాను, బ్రతికినా అంత దేవుడి దయ.
ఆ. ఆ.
దేవి, ఇక నీవు నన్ను మర్చిపోయి నీ కొడుకుని బిడ్డని పట్టుకొని పుట్టినింటికి వెళ్ళి పోరాదు,
ఆ. ఆ.
నాదా ప్రాణేశ్వర, పోరాదే.
పుట్టినింటికి వెళ్ళి పుట్టినింటికి వెళ్ళి పోరాదే దమయంతి
ఓయ్! పుట్టినింటికి వెళ్ళి పోరాదే
పిల్లవాళ్ళు అన్నం లేని చోట అన్నం అడుగుతున్నారు, నీళ్లు చోట్ల నీళ్ళు అడుగుతున్నారు, ఫలము లేని చోట్ల ఫలములు అడుగుతున్నారు. పిల్లవాళ్ళు ఎంత ఉంటే ప్రయాణము సాగబోదు.
పిల్లలు
ఉంటే ప్రయాణము సాగబోదు.